చూసారు కదండి, వేడి వేడి రసం చూడటానికి ఎంతో టెంప్టింగ్గా, ఎంతో కలర్ఫుల్గా, ఎంతో టేస్టీగా బాగుంది. చిన్నపిల్లలైనా సరే ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో మన ఛానల్లోకి వెళ్ళిపోయి చూద్దాం. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to YouTube channel SRAVANi'S cooking అండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, hello, welcome to our YouTube channel SRAVANi'S cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎంతో చక్కగా టేస్టీగా క్విక్గా అయిపోయే tomato rasam అండి. చిన్నపిల్లలైనా సరే ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఈ రసంలోకి ఇప్పుడు ముందుగా మనం ఒక చిన్ని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇలా విడదీసి వేసుకుందాం. దీన్ని ఇలా ఒకసారి నీళ్ళు పోసి ఒకసారి నీట్గా కడుక్కుందామండి. చూసారు కదండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే ఇందులో ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోద్ది. ఇప్పుడు ఈ వాటర్ వంపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి బాగా పండిన ఎర్రని మీడియం సైజ్ టమాటాలండి ఒక మూడు తీసుకుందాం. టమాటాస్ వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. చింతపండు కొంచెం తక్కువ వేసుకొని టమాటాస్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి one glass of water add చేద్దాం. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే చింతపండు టొమాటో అనేది బాగా నానుద్ది. చూసారు కదండి, మనం టొమాటో చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు, అలానే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. జీలకర్ర క్వాంటిటీ అనేది అన్నింటికన్నా ఎక్కువ ఉండాలి. సో అప్పుడే మనకు రసం అనేది టేస్టీగా ఉంటాయి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే వన్ టీ స్పూన్ ఆఫ్ ధనియాలు, అలానే చిటికెడు మెంతులండి. ఓకే, ఇప్పుడు ఇందులోకి ఒక పది పన్నెండు వెల్లుల్లి రెల్లలండి ఇలా ఒలిచి ఇలా వేసుకుందాం. అలానే ఇందులోకి ఒక వన్ కప్ ఆఫ్, అలానే ఇందులోకి ఒక స్పూన్ కందిపప్పు అండి. అలానే మనం మిరియాలు వేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి అండి. ఓకే, ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మె మెత్తగా అంటే మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, కచ్చా పచ్చాగా ఉంటే టేస్టీగా ఉంటుంది. సో ఇందులోకి ఇంకొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. కరివేపాకు ఇప్పుడే వేయకూడదు, ఇది ఫస్ట్ ఒక తిప్పు తిప్పిన తర్వాత నెక్స్ట్ జస్ట్ అలా కరివేపాకు వేసి జస్ట్ అలా తిప్పి ఆపేసేయాలి. మరి మెత్తగా ఉండకూడదండి, చెప్తున్నాను. కచ్చా పచ్చగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మీరు రోట్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడైతే మనం రసంకి కావాల్సిన మసాలా అయితే ఇలా కచ్చా పచ్చాగా నీట్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం ఫస్ట్ నానబెట్టి పక్కన ఉంచుకున్నాం కదండి టొమాటో అలానే చింతపండు, ఇది చక్కగా ఇలా చేత్తో స్మాష్ చేసుకుందాం. ఇలా నీట్గా స్మాష్ చేసుకొని అంతా కూడా, అంటే టమాటా పండిని తీసుకుంటే మనకు ఇలా స్మాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎర్ర టమాటాలు తీసుకోండి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలానే మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి రసం మసాలా, అది మనం అన్నీ పచ్చివే వేసి ఫ్రై చేసుకున్నామండి. కొంతమంది అవి దోరగా వేసుకొని కూడా ఫ్రై చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. కానీ ఇలా అన్నీ పచ్చివే చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఈ మసాలా ఒక స్పూన్ ఇందులో వేసి ఇలా చక్కగా కలిపితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇలా అంతా కూడా మెత్తగా ఇలా పిసుకుకుందాం. చూసారు కదండి, ఇలా మెత్తగా నీట్గా కలుపుకోవాలి. ఇలా పిసుక్కోవడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఈ వాటర్లోకి దిగుద్ది. ఇదంతా నీట్గా ఇలా స్మాష్ చేసుకుందాం. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రసం.
ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకుందాం. ఇది హీట్ అయ్యింది అవుతుందండి. ఓకే, ఇప్పుడు ఆ కడాయి హీట్ అయిన తర్వాత అందులో రసంలోకి ఆయిల్ అనేది ఎక్కువ వేయకూడదండి, ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. జస్ట్ ఒక spoon, one and half spoon కానీ వన్ స్పూన్ కానీ సరిపోద్ది. సో ఇలా ఓకేనండి, ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి వన్ తాలింపు దినుసులు అండి, ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే చిటికెడు మెంతులండి, అలాగే ఇందులోకి ఇంగు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుండిద్ది, అలానే డైజెషన్ కూడా బాగుంటుందండి. సో ఇదంతా కూడా మనం స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అదంతా కూడా మాటిపోద్ది. సో కొద్దిగా ఇంగువ. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి రసం మసాలా, ఇది ఇందులో యాడ్ చేసుకుందాం. ఇదంతా కూడా దోరగా ఫ్రై అవ్వాలండి. ఎక్కువ ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అంతా పోద్ది, జస్ట్ దోరగా ఫ్రై అవుద్ది. మనం ఫ్రై చేసుకునే దాన్ని బట్టి టేస్ట్ ఉంటుందండి. అలానే ఒక ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుందాం. అలాగే కరేపాకు, అలాగే ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. ఓకే, ఇప్పుడు ఇదంతా దోరగా ఇలా ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. ఓకేనండి, ఇదంతా ఫ్రై అవుతుంది. ఓకేనండి, ఇదంతా ఫ్రై అవుతుంది.
చూసారు కదండి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. జస్ట్ ఇలా దోరగా ఫ్రై అయ్యాక మనం అన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి జస్ట్ ఇలా ఒక టూ మినిట్స్ దోరగా ఫ్రై అయితే సరిపోద్దండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ఫస్ట్ ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, టమాటో, చింతపండు, అలానే రసం మసాలా పౌడర్ కొంచెం, కొద్దిగా ఉప్పు ఇలా కలిపి పక్క పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇందులోకి ఇలా పోద్దాం. ఇప్పుడు ఇదంతా ఇందులోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఇంకోసారి వాటర్ యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇందులో వాటర్ యాడ్ చేసుకున్నాం కదా. ఇది మళ్ళీ ఇంకోసారి ఇలా స్మాష్ చేద్దాం. స్మాష్ చేసి మనకు పులుపు క్వాంటిటీ సరిపోయిందా లేదా చూసుకోవాలండి ఫస్టే. మరీ పుల్లగా ఉన్న రసం టేస్ట్ ఉండదు, అలానే చప్పగా ఉన్న టేస్ట్ ఉండవు. అన్నీ కూడా ఈక్వల్గా సరిపోతేనే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇప్పుడు ఇలా పిసికి పెట్టుకున్నటి మళ్ళీ ఇలా ఇందులోకి యాడ్ చేద్దాం. ఓకేనండి. ఇప్పుడు మంట ఈ ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి ఉంది కదండి, మనం తాలింపులో వేస్తే ఈ మసాలా, ఎండుమిర్చి, కరివేపాకు అంతా కూడా ఇలా మళ్ళొకసారి స్మాష్ చేద్దాం. ఓకే ఓకేనండి ఓకేనండి. చూసారు కదండి, మనం అలా చేత్తో స్మాష్ చేసుకునేటప్పుడు స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అంతా మనకు టేస్ట్ అంతా సరిపోయిందా లేదా, పులుపు ఉప్పు చూసుకొని ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇలా వదిలేద్దామండి మూత పెట్టుకొని. ఇది జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు మాత్రమే ఉండాలి. రసం అనేది ఎక్కువ కుక్ అయితే అంత టేస్ట్ ఉండదు. సో జస్ట్ పొంగు వచ్చిన తర్వాత కొత్తిమీర చల్లుకొని దింపుకుందామండి. ఓకే, ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. అప్పుడు పొంగు ఫామ్ అవుద్ది. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుందాం. ఓకే అండి, ఇప్పుడు రసం పొంగొచ్చిందా లేదా ఒకసారి చూసుకుందాం.
చూసారు కదండి, ఇలాగా నురగ ఫామ్ అవుద్ది కదా, ఈ టైంలోనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఎక్కువ రసం అనేది ఉడికితే టేస్ట్ బాగుండదు. సో ఇలా నురగొచ్చినప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకునేద్దాం. ఇలా కొత్తిమీర వేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దామండి. ఓకే, ఎంతో సింపుల్గా టేస్టీ టమోటో రసం అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదండి ఎంత బాగుందో. ఓకే అండి, ఇప్పుడు చూసారు కదా ఎంతో టేస్టీ రసం అయితే సింపుల్గా రెడీ అయిపోయాయి. ఈ రసం ఎందులోకైనా టేస్టీగా ఉంటాయండి. మనం చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. చిన్నపిల్లలైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే ఎవరైనా ఇష్టంగా తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. అలానే క్విక్గా చేసేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా చాలా క్విక్గా సింపుల్గా రసం అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీని ఫాలో అవ్వి టేస్ట్ చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో తెలియచేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our YouTube channel SRAVANi'S cooking. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.